Hi guys, welcome to my channel Capturing Wings. స్ఫటిక దేనికి ఉపయోగిస్తారో తెలుసుకుందాం.
పసుపు కుంకుమ ఎర్రగుడ్లు వేసి ఒక రూపాయి కాయిన్ పెట్టి యాలక్కాయ లవంగం కూడా వేసి అమ్మవారి దగ్గర ఒక నైట్ ఉంచి పొద్దున్నే గుమ్మానికి కట్టాలి.
ఇదిగో యాభై తీసుకెళ్ళి యాభై. ఓకే ఓకే
పైకి ఎక్కరాదు. పాలధార ఇది పంచదార, పాలధార పంచదార అనే రెండు ద్వారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి గైస్, నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పాలధార అంటే ఏమిటి, పంచదార అంటే ఏమిటి నేనైతే ఇందులో వివరిస్తాను. చూడండి, ఇప్పుడు మనం పాలధార పంచదారకు వెళ్ళే రోడ్డు, ఇక్కడ అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. మనం శ్రీశైలం వెళ్తుండగా రోడ్డు మధ్యలోనే ఉంటుంది. మన శ్రీశైలం వెళ్ళేటప్పుడు మన రైట్ సైడ్ పాలధార పంచదార, లెఫ్ట్ సైడు అటకేశ్వరం. అటకేశ్వరం కొద్దిగా లోపలికి వెళ్ళాలి. పాలధార పంచదారకేమో ఒక్క వంద అరవై మెట్లున్నాయి. ఒక్క వంద అరవై మెట్లు దిగి వెళ్ళాలి. మనకు వెళ్ళాలి అన్న భక్తి ఉంటే మనం ఒక్క వంద అరవై కాదు రెండు వందల అరవై మెట్లు కూడా దిగొచ్చు. ఇప్పుడైతే మనం ఒక్క వంద అరవై మెట్లు దిగి వెళ్ళాలి. ఇక్కడ చాలా రకాల వనమూలికలు అయితే దొరుకుతాయి. చూడండి గైస్, మనకు వాతమని, కీళ్ళ నొప్పులు, జ్వరము, దగ్గు ఇటువంటి అన్నిటికీ వీళ్ళు గుట్టలు దగ్గర ఉన్నాయి కదా, ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇవైతే మనకు అమ్ముతారు. చూడండి, శ్రీశైలం అంటే పచ్చదనం. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా తక్కువ పచ్చదనం ఉంది, కానీ వర్షాకాలంలో మొత్తం ఎటు చూసినా పచ్చదనమే. ఈ అమ్మ చూడండి, చాలా ఏజ్ అయిపోయింది. షాప్సు ప్రతి ఒక్క షాప్లో కూడా కుంకుడుగాయలు ఇటువంటి కొద్దిగా ఇక్కడ ఎక్కువ ఫేమస్ ఉన్నట్టున్నాయి. ఎక్కువ అన్ని షాపుల్లో ఉన్నాయి. వనమూలికలు అయితే ప్రతి ఒక్క షాప్లో అయితే కనిపిస్తున్నాయి మనకు హెల్త్కు సంబంధించినవి. ఇది గంధపు చెక్క, గంధపు చెక్క అని అయితే చెప్తున్నారు వాళ్ళు. చూడండి, స్మెల్ అని అక్కడ కింద రాసి చూపిస్తుంది. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి మనకు హెల్త్కు సంబంధించిన అయితే చాలా ప్రతి ఒక్క షాప్లో ఉన్నాయి అవి అయితే. చూడండి, ఇందాక అమ్మ చెప్పింది కదా, ఒక ఎర్ర బట్టలో ఒక కొబ్బరికాయ, సారీ ఒక ఎర్ర బట్టలో స్ఫటిక, పసుపు, కుంకుమ ఒక రూపాయి వేసి మనము ముడి కట్టి మన మెయిన్ డోర్ కట్టుకోవాలి అని అయితే చెప్తుంది. చూడండి, మనకు నమ్మకము ఉంటే మనం కట్టుకోవచ్చు. షాప్లో అయినా కానీ దిష్టి ఏం తగలకుండా పెట్టుకోవచ్చు. అది మెట్లు ఎలా ఉన్నాయి చూడండి, మెట్లు చాలా ఉన్నాయి. ఒక వంద అరవై మెట్లు అంటే మామూలుగా కొంచెంమంది ఎక్కగలరు, కొంచెంమంది ఎక్కలేరు. మనం భక్తి ఉంటే మనకు ఎన్ని మెట్లయినా ఎక్కగలుగుతాము. మనము కిందికైతే వచ్చేసాము. పాలధార పంచదార ఇక్కడికైతే వచ్చేసాము. ఇది కింద ఇంకా లోతులో ఉంది ఇది. చూడండి గైస్, ఇక్కడ ఇది పాలధార పంచదార అని బోర్డు అయితే ఉంది. మనకి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. ఇదే పాలధార పంచదార అంటే పాలధార పంచదార. పాలధార అంటే శివుడి నుదుటి నుండి వచ్చిన నీరు, శివుడి నుదుటి నుండి వస్తాయి అన్నట్టు ఆ నీరు. పంచదార అంటే బ్రహ్మ ద్వారా, విష్ణు ద్వారా, రుద్రధార, చంద్రధార, దేవధార, ఈ ఐదు దారలు కలిసిన దార పంచదార. ఇక్కడ మనకు ఆరు దారలు అయితే వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా సన్నగా వస్తున్నాయి, లేకపోతే వర్షాకాలము చలికాలం చాలా ఎక్కువ వస్తాయి వాటర్ అయితే. ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయి అన్నది ఎవ్వరికి తెలియదు. ఎప్పుడు సంవత్సరం ఎల్లా వస్తూనే ఉంటాయి. ఎప్పుడు కూడా ఇది దార అయితే బంద్ కాలేదంట. చూడండి, ఈ ఆరు దారలు ఇక్కడ రావడం బాగుంది. మనకు ఏ అనారోగ్యంగా ఉన్నా కానీ, హెల్త్ బాగలేకున్నా కానీ ఈ పాలధార పంచదార నీళ్లు తాగినట్టయితే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా పాలధార నీళ్లు పంచదార నీళ్లు అని తాగుతున్నారు. చూడండి, మెట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి, కొద్దిగా ఎత్తు కూడా ఉన్నాయి. ఎక్కే వాళ్లకు కొద్దిగా కష్టం అవుతుంది కానీ తట్టుకొని కూడా ఎక్కుతున్నారు. చూడండి గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఈ పెద్ద మనిషి ఉంది కదా అమ్మ, ఆ అమ్మ వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకైతే కొన్ని మంచి మాటలు చెప్తుంది. ఆ మాటలు అయితే వినిరండి. Bye guys.